ఈరోజు ప్రాముఖ్యత ఏంటి అనేది మనం మంగళగిరి పుర ప్రజలకు ఒక మాజీ సైనికులుగాను సైనికులుగా మన ప్రాముఖ్యత ఏంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే మనం కూడా మంగళగిరి ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఉన్నారు వాళ్ళని మన కమిషనర్ గారు నిన్నే పిలుపునివ్వడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి, ప్రజలకి బయలుదేరదాం అందరూ కూడా.
भारत माता के కార్గిల్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ వీర్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ షహీద్ వీర్ జవాన్, భారత్ మాతా మాతా కే, భారత్ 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 మాతా కే.
సందర్భంగా అమరులైన వీర జవాన్లకి ఇండియన్ ఆర్మీలో ఎంతో పోరాటం చేసి ఆ, మన యుద్ధంలో గెలిచిన సందర్భంగా, ఈ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా అమర జవాన్లకి, అమర స- జవాన్ స్తూపానికి నివాళులర్పించడం జరుగుతుంది ఘనంగా. ఇది మంగళగిరి అసోసియేషన్ వెల్ ఎక్సర్వీస్మెన్ అసోసియేషన్ తరపు నుంచి మేము చేస్తున్నాం మంగళగిరిలో. Thank you, thank you very much. జై హింద్.
జవాన్ కార్గిల్ యుద్ధం జరిగి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు. కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవాల్లో భాగంగా మంగళగిరి ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్గిల్లో అమరులైన ఐదు వందల ఇరవై ఏడు మంది వీర జవా వీర జవాన్లకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. దేశమంతటా ఈరోజు కార్గిల్ విజయ దివోత్సవ వేడుకలు ఘనంగా జరుపుతున్నాయి. అందులో భాగంగానే మా అసోసియేషన్ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. Nineteen sixty five nineteen seventy one యుద్ధాల్లో పాల్గొన్న ఇద్దరు యుద్ధ వీరుల్ని ఈరోజు సన్మానించడం జరుగుతుంది. మన మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, నా మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, నార్త్ డివిజన్ డిఎస్పీ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. వారి చేతుల మీదుగా ఆ యుద్ధ వీరులను సన్మానించడం జరిగింది. దేశమంతా అమరవీరుల్ని స్మరించుకోవాల్సిన తరుణం ఇది. ఎంతోమంది ఆ రోజు గాయాలు అవడం జరిగింది. ఐదు వందల ఇరవై ఏడు మంది ఆత్మ బలిదానంతో ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా సైనికుల్ని, మాజీ సైనికుల్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.